హాయ్ అమ్మా, ఈరోజు బెండకాయ కూర చేస్తున్నానమ్మా. చూడండి, కట్ చేసుకున్న బెండకాయ, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, కట్ చేసుకున్న టమాటా. తయారీ విధానం చూద్దురండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని బెండకాయ ముక్కలు బాగా వేయించుకోవాలి కొంచెం. తర్వాత ఈ ముక్కలు కొంచెం ఇట్లా వేగాక పక్కకు పెట్టుకొని మళ్ళీ వేరే గిన్నెలో ఉల్లిపాయ టమాటా వేయించుకున్నామమ్మా. ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకో, ఒక పచ్చిమిరపకాయ తుంచేసానమ్మా. ఈ టమాటా ముక్కలమ్మ కొంచెం ముక్క మెత్తబడేదానికి కొంచెం సాల్ట్, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్ కారం, స్పూన్ కొబ్బరి పొడి, ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి. వేయించుకున్న బెండకాయ ముక్కలు ముందు కొంచెం ముక్కలు మెత్తబడేదానికి వేసానమ్మా. మళ్ళీ కొంచెం ఉప్పు, ఒక అర గ్లాస్ కంటే ఎక్కువగా మజ్జిగ. ఈ మజ్జిగ వేసుకుంటే ముక్క జోంగా ఉండదమ్మా, బాగుంటుంది. ఉప్పు చూడు. బెండకాయ కూర రెడీ అమ్మా. చాలా బాగుంటుంది ఇట్లా వండుకుంటే. ఒకసారి మీరు కూడా వండుకొని చూసి కమెంట్ చేయండి అమ్మా. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అమ్మా.